హాయ్ అండి, నమస్తే. మీరు చూస్తున్నారు YALLAIAH Ongole Bulls YouTube channel అండి. నెల్లూరు జిల్లా కోడూరుపాడు గ్రామం జరగబోయే సంక్రాంతి సంబరాల భాగంగా శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో, అలాగే కోడూరు కమలాకర్ రెడ్డి గారి సారథ్యంలో నిర్వహించే అఖిల జాతి ఒంగోలు బండలాగు బల ప్రదర్శన అండి. సీనియర్స్ విభాగం కోర్టు అండి ఇది. ఈ యొక్క కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల యాభై ఉంటుందండి. అలాగే మీరు చూస్తున్నటువంటి రాయి వచ్చేసి ఈ నెల జనవరి పదకొండవ తేదీ జరగబోయే సీనియర్స్ విభాగం రాయండి ఇది. నెల్లూరు జిల్లా కోడూరుపాడు గ్రామం అండి ఈ యొక్క రాయండి. అలాగే మీకు ఏదైనా పూర్తి వివరాలు కావాలంటే మన ఛానల్ కింద కమిటీ వారి నెంబరు పెడతానండి. ఆ యొక్క కాంటాక్ట్ ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చండి. మన యూట్యూబ్ ఛానల్ నుండి లైవ్ ఉంటుందండి ఈ నెల పదకొండు YALLAIAH Ongole Bulls YouTube channel నుండి.